కనేకల్లు మండలంలోని పలు గ్రామాలకు చెందిన రైతులకు నకిలీ విత్తనాలు అమ్మి ఓ వ్యాపారి నిట్టనిలువునా మోసం చేశారు. పూలచెర్ల, కె కొత్తపల్లి, నాగిరెడ్డిపల్లి తదితర గ్రామాలకు చెందిన బాధిత రైతులు సోమవారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని రైతు సంఘం నేతలతో కలిసి ధర్నా చేపట్టారు. అనంతరం కలెక్టర్ను కలిసి తమకు జరిగిన మోసంపై ఫిర్యాదు చేశారు. రైతులు తెలిపిన వివరాల మేరకు పోరుమామిళ్ల గ్రామానికి చెందిన వెంకట్రామరెడ్డి అనే సీడ్ వ్యాపారి ఎకరాకు 30 కిలోల దిగుబడి వస్తుందని నమ్మబలికి మొక్కజొన్న విత్తనాలు రైతులకు అంటగట్టారు. తీరా చూస్తే ఎకరాకు 15 క్వింటాలు కూడా దిగుబడి రాలేదు. అలాగే పండిన ఆ పంటను కూడా ఆ వ్యాపారే కొనుగోలు చేసి డబ్బులు చెల్లించకుండా రైతులను ఇబ్బంది గురి చేశారు. 25 మంది రైతులకు ఇప్పటికీ ఇంకా సుమారు 24 లక్షలకు పైగా చెల్లించాల్సి ఉందని రైతులు వాపోయారు. తమకు న్యాయం జరగాలని, జిల్లా ఉన్నతాధికారులు న్యాయం జరిగేలా చేయాలని రైతులు వేడుకున్నారు. రైతులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి ప్రకటించారు.
కనేకల్ మండలంలోని కొన్ని గ్రామాల్లో రైతులు 100 ఎకరాలు మొక్కజొన్న సీడు ఇత్తనమని కడప డిస్టిక్ పోరుమామిళ్ళ తాలూకా పోరుమామిళ్ళ గ్రామంలో ఉన్నటువంటి వెంకటరామరెడ్డి అనే ఆయన సత్య ఆగ్రోస్ కంపెనీ ద్వారా బోగస్ విత్తనం ఇచ్చినాడు. ఒక ఎకరాకి క్వింటాల్కి 30 క్వింటాల్ విత్తనం అవుతుందని చెప్పినాడు. కానీ మోసం చేసినారు. సూడి విత్తనం కాకోకుండా డూప్లికేట్ విత్తనం ఇచ్చినాడు. డూప్లికేట్ ఇచ్చిందే కాక మీరు పండించిండే పంట ఎకరాకు 15 క్వింటాల లోపల మాత్రమే వచ్చినవి. ఆ పంటని ఆయన కొనుగోలు చేసినాడు. తీసుకోపోయి ఆ డబ్బులు మొత్తం 15 లక్షలు మాత్రమే ఇచ్చినాడు. ఇంకా 24,18,600 రూపాయలు ఇయ్యాల. మొత్తం 25 మంది రైతులు ఉన్నారు. ఇప్పటికైనా కలెక్టర్ గారు, సంబంధించినటువంటి పొలిటికల్ నాయకులు, అలాగే ఎస్పీ గారు, పోలీస్ ఎస్పీ శాఖ వారు వెంటనే రైతులపై దయ ఉంచి మాకు రావాల్సిన డబ్బులు వెంటనే ఇప్పించవలసిందిగా మరీ మరీ పోలీసు శాఖ వారిని, అలాగే కలెక్టర్ గారిని, పొలిటికల్ శాఖ వారిని దయచేసి నేను ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.